నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో ప్రభుత్వ సొమ్మును కోటి రూపాయలకు పైగా కాజేసిన పీహెచ్సీ సీనియర్ అసిస్టెంట్ ఇంతియాజ్ అలీఖాన్ను పోలీసులు అరెస్టు చేశారు. అవుట్సోర్సింగ్ వైద్య సిబ్బంది జీతాలకు ఫేక్ బిల్లులు సృష్టించి తన సోదరి ఖాతాలకు డబ్బు మళ్లించుకున్నాడు. ఆడిట్లో బయటపడిన ఈ మోసానికి ట్రెజరీ అధికారి ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ మీడియాకు వివరాలు చెప్పగా ఇతర అధికారులపై లోతు విచారణ జరుగుతోంది. ఈ కేసు జిల్లాలో సంచలనం రేపుతోంది.
అందరికీ నమస్కారం. పిహెచ్సి అహోబిలం, పిహెచ్సి నర్సాపురం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు పాస్ అయిన శాలరీ బిల్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని ఫేక్ శాలరీ బిల్స్ సృష్టించి సుమారు one crore sixteen thousand rupees withdraw అయినట్టుగా December twenty twenty five audit accountant general గారు చేసిన ఆడిట్లో తెలిసి డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ గారు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మేరకు one thirty six bar twenty five Allagadda rural police station లిమిట్స్లో కేసు నమోదు చేసి ఇందులో ముద్దాయిలుగా ఎవరైతే ఈ బిల్స్ పాస్ చేశారో కన్సర్న్ సీనియర్ అసిస్టెంట్, సంబంధిత మెడికల్ ఆఫీసర్స్ పైన మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఏ వన్ ఇంతియాజ్ అలీ ఖాన్, ఇతను సీనియర్ అసిస్టెంట్, చిన్న కందుకూరు విలేజ్ దగ్గర ఉన్నట్టుగా తెలిసి నేను మా team Allagadda rural police team అందరూ కలిసి అక్కడికి వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గరున్న ల్యాప్టాప్, ఈ శాలరీ బిల్స్ ఏవైతే అతను క్రియేట్ చేశారో దానికి యూజ్ చేసిన ల్యాప్టాప్, అలాగే ఈ బిల్స్ పాస్ చేయడానికి యూజ్ చేసిన కొన్ని ఫింగర్ ప్రింట్స్, అతని మొబైల్ సీజ్ చేయడం జరిగింది. అలాగే విచారణలో భాగంగా ఏదైతే ఈ ఫ్రాడులెంట్గా one crore sixteen thousand amount ఇతను విత్డ్రా చేశాడో ఇదంతా ఈ డబ్బులతో ఏం చేశాడని మనం విచారణ చేపట్టగా అతను ప్రొద్దుటూరులో ఉన్న ఒక plot almost nearly value seventy seven lakhs ఉంటుంది, అది పర్చేస్ చేశాడని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ చేశాము. So based on accused confession మేరకు ప్రొద్దుటూరులో ఉన్న అతని హౌస్ కూడా సెర్చ్ చేసి ఇంకేమన్నా ఎవిడెన్స్ దొరుకుతాయని కూడా మనం చూసాము. అక్కడ ఏదైతే ఈ అమౌంట్తో ఇతను పర్చేస్ చేసిన ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
సో కేసు వివరాల్లోకి వస్తే, గౌరవనీయులైన ఎస్పీ నంద్యాల్ శ్రీ సునీల్ షేరన్ గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ చేపట్టడం జరిగింది. ముందుగా ఒక శాలరీ బిల్ పాస్ అవ్వాలి అంటే గవర్నమెంట్ సర్వెంట్ది, ఎస్పెషల్లీ ఇన్ పిహెచ్సిస్, ఎవరెవరు పనిచేశారు అనే ఒక beneficiary list senior assistant prepare చేయడం జరుగుతుంది. ఒక్కసారి సీనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆ concern D D O, none other than medical officer, అంతా కరెక్ట్గా ఉందా చూసి వాళ్ళు దానిపైన సైన్ చేసి స్టాంప్ వేసి తర్వాత అది ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేసి థంబ్ ఇంప్రెషన్తో అథెంటికేట్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్ అప్రూవ్ చేశాక it will go to treasury office. Treasury ఆఫీస్లో ఇదే salary bill senior accountant, S T O గారు అప్లోడ్ చే అప్రూవ్ చేయాలి. ఒక్కసారి వీళ్ళందరూ అప్రూవ్ చేసి థంబ్ ఇంప్రెషన్స్ వేసిన తర్వాత మాత్రమే శాలరీస్ రిలీజ్ అవుతాయి. సో ఈ కేసులో జరిగిన విషయం ఏమంటే, ట్వంటీ ట్వంటీ నుంచి సుమారు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు, ఇనిషియల్గా మనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఒక fifty four bills fake salary bills pass అయినట్టుగా మనకి డిటిఓ గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు కట్టాము. ఆ తర్వాత విచారణలో భాగంగా ఇంకొక థర్టీ నైన్ బిల్స్ కూడా పాస్ అయినట్టుగా తెలిసి అవి కూడా కేసు విచారణలో యాడ్ చేయడం జరిగింది. So total fraudulent bills passed from twenty twenty to twenty twenty four one crore nine lakh forty five thousand. ఇదంతా కూడా ముఖ్య సూత్రధారి దీనికి చేసింది ఏ వన్ ఇమ్తియాజ్ అలీ ఖాన్. ఇతను ఒక senior assistant. Basically two thousand థర్టీన్లో actually వీళ్ళ father, he used to work as a attender in health department. వాళ్ళ ఫాదర్ చనిపోయాక కంపాషనేట్ గ్రౌండ్స్తో ఇతను జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత ప్రమోషన్ ప్రమోషన్ వచ్చేసి ఇతను సీనియర్ అసిస్టెంట్గా పిహెచ్సి అహోబిలం రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం. అప్పటి నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా అతను సీనియర్ అసిస్టెంట్గా కంటిన్యూ అయ్యాడు. ఈ మధ్యకాలంలో పాస్ చేసిన బిల్స్కి సంబంధించి ఇతను కొన్ని ఫేక్ బిల్స్ సృష్టించాడు, శాలరీ బిల్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది మంది అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఉంటే ఇతను ఒక ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్కి బిల్ ప్రిపేర్ చేస్తాడు. ఒక ఫేక్ బెనిఫిషియరీ కోడ్ పెట్టేసి ఆల్రెడీ ఉన్న పేర్ల మీదనే ఎక్స్ట్రా డూప్లికేట్ నేమ్ యాడ్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాజేష్ అనే ఒక పేరుంటే, వి రాజేష్ అనే పేరుంటే వాళ్ళ సర్నేమ్ తోటి ఇంకొక పేరు క్రియేట్ చేస్తాడు. సో యాక్చువల్ పర్సన్కి శాలరీ వెళ్తుంది, ఫేక్గా క్రియేట్ చేసిన బెనిఫిషియరీ కోడ్ కూడా శాలరీ వెళ్తుంది. ఈ ఫేక్గా క్రియేట్ చేసిన బిల్స్ అన్నిటికీ కూడా ఇచ్చిన అకౌంట్ నెంబర్ ఎవరైతే ఏ వన్ ఇమ్తియాజ్ అలీ ఖాన్ ఉన్నాడో వాళ్ళ సిస్టర్ అకౌంట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సుమారు this one crore sixteen thousand amount కూడా మనకి ఏ వన్ యొక్క సిస్టర్ బునీసా బేగం ఆవిడ అకౌంట్కి క్రెడిట్ అవ్వటం జరిగింది.